శనివారం వినవలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తి పాట విందాము. ఏడు కొండల కొండ ఎచటి కానని కొండ, వడ్డీ కాసుల కొండ బంగారు కొండ. ఏడు కొండల కొండ ఎచ్చట కానని కొండ, వడ్డీ కాసుల కొండ బంగారు కొండ. గోవింద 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 గోవింద, కొండపై కొలువుండే గోవింద. ఏడు కొండల కొండ ఎచ్చట కానని కొండ, వడ్డీ కాసుల కొండ బంగారు కొండ. దివి నుండి విష్ణువే దిగి వచ్చే నీ కొండ, బ్రహ్మాది దేవతలు పూజింతురీ కొండ. తరిగొండ వెంకమ్మ హరిని వేడెను ఈ కొండ, అన్నమయ్య గలమెత్తి కరమెత్తి ఆడి పాడిన కొండ. కొండపై కొలువుండే నే గోవింద. ఏడు కొండల కొండ ఎచ్చట కానని కొండ, వడ్డీ కాసుల కొండ బంగారు కొండ. భక్తజన కోటికి వైకుంఠమే ఈ కొండ, గోవింద నామాల సందడులు ఈ కొండ. పుణ్యతీర్థాలకే పుట్టిల్లు ఈ కొండ, వేదాలు వల్లించు శిలలున్న ఈ కొండ. కొండపై కొలువయ్యవ గోవింద. ఏడు కొండల కొండ ఎచట కానని కొండ, వడ్డీ కాసుల కొండ బంగారు కొండ. గోవింద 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 గోవింద.